నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మా ఊరు రైతులో అరటి తోట పెంపకం, సాగు, సంరక్షణ ఈ విధానాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన ముందు నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే అండి. నమస్తే. ధనరాజు అండి.
ధనరాజు గారు, ఎంతకాలం నుంచి మీరు అరటి సాగులో ఉన్నారు?
సుమారు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
20 సంవత్సరాల నుంచి. ఈ సాగు ఎలా ఉందంటారు? ఆశాజనకంగా ఉందా లేకపోతే ఏంటి?
అంతంత మాత్రంగా ఉందండి. ఒక సంవత్సరం అమ్ముతుందండి, ఒక సంవత్సరం లాస్ వచ్చేస్తుంటుంది. ఒక సంవత్సరం ఏమో గాలి దుమ్ములు బాగుంది ఇరిగిపోవడం అండి.
అవునండి.
మార్కెట్ లేకపోతే
సాధారణంగా ధనరాజు గారు, ఈ అరటి సాగు అనేది అరటి అందరికీ అవసరమే. ఒక రకంగా చెప్పాలంటే అరటిపళ్ళు వాడని ఇల్లు ఉండదంటే మనం ఖచ్చితంగా డాక్టర్లు కూడా అరటిపళ్ళు తినమంటారు.
అవునండి, అది శుభకార్యాలకే వాడుతున్నారండి ఇప్పుడు. గతంలో అయితే డాక్టర్లు అరటిపండు తింటే బాగుంటుందని పెట్టేవారు, ప్రతి ఒక్కరు పెట్టమనేవారండి.
అవునండి, అవునండి.
ఇప్పుడు అరటిపండు తింటే షుగర్ వస్తుంది, లావు అయిపోతుంది, తినొద్దండి, కొంత ఫ్యాట్ వస్తుందండి.
<laughs> అది కూడా ఉందంటారా? అయినప్పటికీ కూడా అరటి బాగానే వాడతారులేండి.
మనకు తక్కువ అండి, బీహార్ బెంగాల్ ఒరిస్సా బాగా అవుతుంది, మన ఆంధ్రాలో తింటలేదండి.
వాటికేసి బాగుందంటారా? తింటారా? అయితే ఈ అరటి సాగు ఎన్ని నెలలు పడుతుందంటారు?
మొక్క తోట అవుతాయండి, కప్పెట్టిన దానికి సంవత్సరం పడుతుందండి.
సంవత్సరం.
సంవత్సరం పట్టేది, సంవత్సరం పట్టండి,
మొక్క వేసిన కాడి నుంచి మీకు కాపు వచ్చే వరకు సంవత్సరం పడుతుంది.
సంవత్సరం పడుతుందండి.
ఇందులో అన్ని నేలల్లోనే అరటి అవుతుందా లేకపోతే కొన్ని నేలల్లో మాత్రమే అవుతుందంటారా
ఇసుక నేలలో ఎర్ర చెక్క నేలలు బాగా అవుతాయండి.
అరటి?
నల్లరేగడి నేలలు అంత యూజ్ఫుల్ అవ్వదు, సూట్ఫుల్ అవ్వదు.
దీనికి నీరు ఎక్కువ కావాలంటే తక్కువ?
నీరు సమానంగా ఉంది. 20 రోజులకి 15 రోజులకి
సమానంగా ఉండాలి. నీరు ఎక్కువైన ఇబ్బందినా?
డిసెంబర్ వరకు తక్కువ తొళ్ళు పెడతామండి. డిసెంబరు, నవంబరు, జనవరి తక్కువ తొళ్ళు అండి.
అవునండి,
ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే కానించి 10 రోజులు 10 రోజులకి పెట్టాలండి.
పెట్టాలి.
అవునండి. గతంలో అయితే ఆయిల్ ఇంజిన్తో తోడేవాళ్ళు, కాలువ నీరు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఆ కాలువలు రావట్లేదు, ఆయిల్ ఇంజిన్లు మూలపడిపోయినాయి.
ఆయిల్ ఇంజిన్ మూలన పడిపోయినాయి, మోటార్స్.
ఇప్పుడు ప్రస్తుతానికి మోటార్లు అండి.
సార్, అరటిలో చాలా రకాలు ఉన్నాయి కదా, చక్కెరకేళి ఉంది.
అవునండి.
ఇప్పుడు మీరు వేసిన పంట ఏంటి?
ఇది కర్పూరం అండి.
కర్పూరం.
కర్పూరం
దీనికి కొంచెం మార్కెట్లో డిమాండ్ ఉందంటారా?
పూర్వం ఇదే డిమాండ్ ఉండేదండి మరి. తర్వాత రకరకాల రకాలు వచ్చినాయి. కూర చక్కెరకి కూర రేటు ఒకటి ఉందండి, ఎర్ర చక్కెరకేళి ఒకటి ఉంటుందండి.
కూరటి
అది మద్రాసు తప్ప ఎక్కడ లాగదు.
ఎక్కడ లాగదు.
అదేమో చక్కెరకేళి అంటే మన
మన నేలకు సూట్ అయ్యేది కర్పూరం ఎక్కువ అనుకుంటా, బాగా సూట్ అయింది.
కర్పూరం బాగా సూట్ అవుతుందండి. చక్కెరకేళి కూడా సూట్ అవుతుంది. తెల్ల చక్కెరకేళి అంటే అది ఎక్స్పోర్ట్ పని చేయదండి.
అవునండి. ఇది ఎక్స్పోర్ట్కి వెళ్తుందా?
అది ఇది ఎక్స్పోర్ట్కి వెళ్తుంది, ఇది ఆగుతుంది.
అవునండి. ఇప్పుడు ఈ ఏరియాలో మీ గ్రామ పరిధిలో సుమారు ఎన్ని వందల ఎకరాల్లో ఈ సాగు జరుగుతుందంటారు?
మా ముక్కమాల పరిధిలో ఒక 450-500 ఎకరం ఉంటుంది.
ముక్కాముల పరిధిలో.
ఇప్పుడు అందరూ దీనికి ఇబ్బంది అయిపోయి ఈ గాలి దుమ్ములకి ఈ గొడ్డు కర్రలు వచ్చేస్తాయండి ఎండాకాలం, మూవు ఎండిపోయి ఎండిపోయి ఆగిపోతాయి. ఇవన్నీ వచ్చేస్తాం వల్ల ఏం చేస్తున్నారంటే అండి, కొంత ఎర్రికి తగ్గిపోయి కోకో మీద పామాయిల్ మీద డివైడ్
దాని మీద ప్రత్యామ్నాయ పంటల వైపు వెళ్ళిపోతుంది పంటలు.
పశ్చిమ మారిపోతున్నారు.
ఇది కూడా మరి ప్రకృతి గట్టిగా గాలి వేసిందంటే పడిపోతుంది.
దీనికేమో ప్రకృతి ఒకటండి, ఒకసారి మార్కెట్ లేకపోతేనే ముగ్గిపోతాం తోటల్లో, సావుకారు కొయ్యలేకపోవటం. అయ్యేమో 100 రూపాయలు అమ్మిందేమో 20 రూపాయలు 30 రూపాయలు తగ్గి 70 రూపాయలు ఇస్తాం వాళ్ళు.
మీకు ఎలా ఉందండి ఈ సంవత్సరం మార్కెట్?
మార్చి మొన్న దాకా ఏముందండి, జనవరి ఫిబ్రవరి దాకా 103 వెళ్ళండి.
ఇప్పుడు
ఇప్పుడు సమానంగా 200 225 వెళ్ళబోతుంది.
అలా ఉంది. ఇప్పుడు ఇటు నీరు
దీనికి ఎదురు ఎక్కువైపోతుందండి ఖరీదు.
ఎదురు నిలబెట్టాలి, చెట్టు పడిపోకుండా.
ఎదురు కొనడానికి ఖరీదు ఎక్కువైపోతుంది. ఈ కర్ర వచ్చి 100 120 రూపాయలు అయిపోతుంది. అది 4 సంవత్సరాలు కూడా పనిచేయదండి.
గవర్నమెంట్ ఈ అరటి తోటలకి కొన్ని ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు సాయం చేస్తున్నది, ఇలాంటి వాటికి ఏం చేయదంటారా?
ఉండట్లేదండి. ఒక మండలం మండలం పోతే అంటే ఇన్సూరెన్స్ చేస్తారంటండి.
అంతే.
ఒక రైతు 20 రైతులు పోతే ఊరు పోయినా చేయడట.
అప్పుడు కూడా ఎలా చేస్తాడంటారు?
అలాగే ఏం చేస్తారు, మండలం అంతా పోతే ఇన్పుట్ సబ్సిడీ ఇస్తాడు. ఒక ఊళ్ళో ఒక రైతు 10 మంది పోతే ఇవ్వట్లేదు.
ఎవరు ఈ ఎకరానికి ఎన్ని మొక్కలు వేస్తారండి ఇవి?
అవునండి. సామాన్యంగా పోతే 700 వేస్తారండి.
700 మొక్కలు.
ఒక 7 అడుగులున్నర 8 అడుగులు పెట్టండి, మొక్క మొక్క మయంగా 700 7 750 వేస్తారండి.
ఆడ దూరం వేస్తారండి.
అది మన పోలేదు 100 150 అటు ఇటు పోదండి, ముగ్గుపోయి ఇరిగిపోయి అలా పోయి అలా పోయి మొత్తం మీద ఒక 600 టోటల్గా వస్తాయండి.
మధ్యలో మనేదలు ఉంటాయి, కొద్దిగా పోతాయి. 600 వస్తాయి. అంటే 600 గేలలు దిగుతాయి, అన్నీ కాస్తాయి.
600 గెలలు మార్కెట్ అమ్మితే 6 20 1,20,000 1,25,000 అవుతుంది రైతుకి.
మనకి ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుందండి?
పెట్టుబడి చాలా అండి, 45,000 50,000 మగతలో ఉన్నాయి అలా పెట్టుబడి.
మరి గిట్టుబాటు కాదు కదా.
20 బస్తాలు మందు వేస్తున్నామండి.
డిఏపి.
కాంప్లెక్స్ రేటు బాగా పెరిగిపోయినాయి. ఇది వరకు 350 రూపాయలు ఉండేది 20 20 బస్తా, ఇవాళ 1450 రూపాయలు అమ్మింది.
అబ్బా.
గతంలో ఎదురు 50 రూపాయలు ఉండేది, నెల 120 రూపాయలు అమ్ముతుంది. ఏమండి, ఇది వరకు కూలీలు 250 300 అయితే మధ్యాహ్నం వరకు పని చేసేవాడు, భోజనం తెచ్చి చేసేవాడు కష్టపడి.
కూలీలు చేసే పని ఏముంటుందండి ఇందులో?
మరి కర్ర పాతాలు కదండి, గ్యాస్ మీద బండ పాతాలి, నిచ్చెన కొట్లు వేయాలి, ఈ గెల్ల కోసి మళ్ళీ రోడ్డు మీద మొయ్యాలి, ఈ పిలక సైడ్ ఉన్న పిలక పొడవాలండి.
కరపాతాలి, ఇంకా కొట్లు వేయాలి. ఓకే,
ఇది కొడవలు అలిగించి పొడితే గడ్డ పరద పొడితే కొంతమంది కొడవలతో కోస్తారు.
ఇది కోసేయాలండి, అది రాకూడదు అంటారండి?
అది వస్తే మీరు ఇది పెరగదు కదండి.
ఓహో, అసలు చెట్టు పెరగదు.
అవునండి, దీన్ని రానివ్వకూడదు ఈ సైడ్ పిలకలు.
ఇప్పుడు మీరు గెర్రలు కొట్టేశారు, ఈ చెట్టు పెరుగుతుందా అప్పుడు?
ఇది పడిపోయాక ఇది పెరుగుద్దండి మళ్ళీ.
ఈ తోట మళ్ళీ అవుతుంది,
దీనికి మేము మొదలు మట్టి కట్టాలండి మళ్ళీ.
మొదలు కట్టాలి. ఒకసారి మీరు ప్లెయిన్ ల్యాండ్లో మొక్కకి వేసిన తర్వాత మళ్ళీ ఇలాగా పిలకొచ్చి అలా ఎన్ని సంవత్సరాలు వేస్తారు?
సుమారు 5 4 5 ఖర్చుల దాకా ఉంచొచ్చండి ఇలాగా
4-5 సంవత్సరాల వరకు పిలకలు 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 అలా వస్తాయి.
ఉండొచ్చండి.
ఆ వాటి మీద మీరు పంట పండించవచ్చు.
మొక్క తోట అయితే సంవత్సరం పట్టేద్దండి. అక్కడి నుంచి 10 నెలలకి 10 నెలలకి ఈల్డింగ్ వస్తుంది.
పురుగు మందులు ఏమైనా అవసరం అవుతాయి దీనికి?
పురుగు మందులు పెద్ద ఉండవు కానండి, ఈ మధ్య ఏ తెగుళ్ళలాగా వస్తున్నాయి. ఈ ఆకు ఎండిపోతాం, ఇది ఏదో పనామా తెగులు కింద ముగ్గుపోతాం. ఇదండి ఇది సిగటోక ఆకు ఎండు తెగులు.
మరి వీటికి మనకి
ఇలా శీతాకాలం మరీ చలిగాలిలో నొక్కుపోతుంది ఇలా బొంద. ఇప్పుడు మనం ఎంత పెట్టుబడి పెట్టినా బొంద రైలు రాదు. ఫిబ్రవరి మార్చి కాడి నుంచి బాగుంటుందండి.
అదే సార్,
ఈ మార్చి ఏప్రిల్లో ఏమో గాలి ఎక్కువ ఉంటాయండి.
గాలి ఎక్కువ ఉంటుంది
గాలి అయిందంటే ఒకసారి నేల మట్టం అయిపోద్దండి.
తోటంతా.
నేల మట్టం అయిపోయి మొత్తం లాసిపోతాడు రైతు.
ఇన్సూరెన్స్ ఉండదు అంటారు అప్పుడు?
అది చెప్తున్నాను కదండి, మండలం అంత అవుతే పోతే ఇన్సూరెన్స్ ఇస్తాడు.
<laughs> అండ్ మన పర్సనల్గా ఇన్సూరెన్స్ చేసుకోవడం కుదరదా అంటున్నా ప్రైవేట్ కంపెనీలు చెయ్యొచ్చా అలాగా?
పర్సనల్గా చేయలేదండి, మేము చేస్తలేదండి ఇప్పుడు. మరి లేదనుకుంటే
అవకాశం లేదంటారా?
మన బ్యాంక్ ఇన్సూరెన్స్ మొత్తం మండలం పోతే ఇస్తారంట.
అవునవును. ఇప్పుడు ఈ తెగుళ్ళు అయ్యి అని చెప్పారు, ఇప్పుడు అలాంటప్పుడు కూడా గవర్నమెంట్ వ్యవసాయ అధికారులు సూచనలు ఈ సలహాలు ఏమి ఇవ్వరా?
ఇస్తారండి. దీనికి ఇప్పటికే బోల్డు పెట్టుబడి అయిపోతుందండి, గిట్టుబాటు అవుతలేదు.
ఇంకా
20,000 రూపాయలు పెట్టుబడి మందే అవుతుందండి, మొదల మందు.
ఎకరానికి
ఒక 40,000 సిత్తు, 50,000 లోపు సిత్తు అయిపోద్దండి.
40, 20, 60,
ఓ 10,000 రూపాయలు పైకి వచ్చి కూలీలకి ఎదిరిపోతాకి, పీకుదానికి, ఈ పిల్ల కలుపు తీస్తానికి, మొదలు మట్టి కడతానికి 70-80 వేలు ఈ ఖర్చు అయిపోద్దండి.
70, 70,000 అయిపోతాయి.
ఈ లోపల మార్కెట్ అమ్మితే 700 గాలకి 70,000 ఇస్తాకి కష్టం ఒకసారి
వచ్చి <laughs> పెట్టుబడే రాదు.
రాదండి. ఇలా 200 రేటు ఉందనుకోండి, ఓ 1,20,000 1,30,000 వస్తే 10,000 20,000 మిగులుతాడు.
మరి ఇంత
మళ్ళీ లోపల కలుపులు తీయాలని, లేదా కలుపు మందు కొట్టాలి, నీళ్ళ తోళ్ళు పెట్టాలి. కూలోని పెడితే, మీ కూలోని పెడితే వాళ్ళు 700 రూపాయలు కూలోడికి ఇవ్వాలి సాయంత్రానికి.
మీరు
సంవత్సరానికి 20 తొళ్ళు అన్న పడతాయి కనీసం, 15 తొళ్ళు అన్న పెట్టాలండి.
20 తళ్ళు, దీనికి మోటరు కరెంటు.
కరెంటు ఫ్రీ అనుకోండి, అయినా మోటార్ ఉండాలి, అందరు సమ్మతులు ఉన్నవాడు వేసుకుంటారు.
సరే, ఇప్పుడు ఇంత టాస్క్ తోటి ఇంత జాక్పాట్ తోటి మరి మా ఈ అరటి తోట పెంచేవాళ్ళు ఇప్పుడు రైతాంగం ముందుకు వస్తున్నారంటారా?
రిస్క్ అండి ఇది, తగ్గిపోతున్నారండి, తగ్గిపోతున్నారు.
తగ్గిపోతున్నారు. మీలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నోళ్ళు మాత్రం
ఉన్నా ఉన్నా ఇంకా ఏది మారలేక ఇదే పట్టుకు వెళ్తున్నారు.
ఇంకా ఇదే అలవాటు అయిపోయింది అరటి తోట, అరటి పంట, అరటి సాగు.
అవునండి, అవునండి, తగ్గిపోయారండి.
కొత్త రైతులు అయితే రారు ఇంక దీంట్లో, తగ్గారు ఇదివరకు ఇప్పటికి.
ఇది పామాయిల్, ఇది కోకో అండి. వీటి మీద మళ్ళీ
ఇందులో ఇంకా అంతర పంటలు కూడా వేయటానికి ఇది కంద ఉంది అక్కడక్కడ ఏంటి సార్,
అక్కడక్కడ కంద ఈ మధ్య విత్తనాన్ని కప్పెట్టాలని కొద్దిగా ఉంటుంది.
అంతే తప్ప అది కమర్షియల్ సాగు కాదు.
కందకేమో విపరీతమైన పెట్టుబడి పెట్టాలి.
పెట్టాలి
విత్తనం ఖరీదు అలా 30 పుట్లు వేయాలండి. అది 30 పుట్లు అంటే కనీసం 30 పదులు 3 లక్షల రూపాయలు విత్తనాలు పెట్టాలి ఫస్ట్.
విత్తనాలకి ఒక ఎకరానికి.
అది కాస్ట్ అయిపోతుందండి.
అది అది బాగా ఎక్కువ రేట్లండి. దీంట్లోనే కొత్త రకాలు ఏమైనా వచ్చినాయి అంటారా మరి హైబ్రిడ్ రకాలు?
అదే కొవ్వూరు మన లాం ఫార్మ్ వాళ్ళు టిష్యూ కల్చర్ ఇస్తున్నారండి. అవి ముందులోనేమో కొంచెం లేట్గా బయలుదేరుతాయి, సంవత్సరం దాటాక వస్తాయండి అవి.
ఈ అరటిలోనా?
చక్కెరకేళి ఉందండి, కర్పూరం ఉంది అందులో.
అవి ఏమైనా ఎత్తు తక్కువ ఎత్తులో గెలయటం అవన్నీ ఉంటాయంటారా?
ఇంకా తెగుళ్ళు అవి తగ్గుతాయి,
అంటే ఈ గాలి వేసేటప్పుడు పడిపోకుండా
తెగుళ్ళు తగ్గుతాం, లేదంటే పెట్టుబడి కొంచెం తగ్గుద్దండి. అవి ఒకేసారి ఈల్డింగ్ వస్తూ ఉంటుంది.
ఈల్డింగ్ వస్తుంది,
దాని గురించి అవి అలా మొగ్గుతున్నారు కొంతమంది.
ఆ రకం వస్తుంది, అందరికీ అందిస్తున్నారండి ఆ విత్తనం.
ఈ మధ్య అది పిల్లకొచ్చి 15 రూపాయల దాకా అయిపోతున్నారు. అది గవర్నమెంట్ సబ్సిడీ ఏం ఇస్తున్నారో తెలియదు. కొవ్వూరులో ఉందండి అది.
ఏదేమైనా ఇప్పుడు మీరు చెప్పబోయేది ఏంటి? అరటి మీద
అరటి వల్ల పెద్ద లాభదాయకం ఏం లేదండి ప్రస్తుతానికి అవుతుంది.
రాబోయే రోజుల్లో
గతంలో 25-30 సంవత్సరాల క్రితం అయితే పెద్దోళ్ళు చేసినప్పుడు కొంచెం బాగానే ఉండేది, అరటికాయ అంటే విలువ ఉండేది.
అంతకంతకి తగ్గిపోతుంది సాగు.
అరటి అంటే మన మండలంలో అన్నవరపోడు, కండవెల్లి, ముక్కామల, తేపూరు, కాకరపూరు, ఇలా కోనూరు వరకు ఉండేది. ఇట్లా డిమాండ్ ఎక్కువ ఉండేది.
అవునండి.
ఇలా తాడేపల్లి కూడా దాడితే అరటిపండు ఉండేది కదండి అక్కడ.
ఇప్పుడైతే
ప్రపంచం అంతా అరటికాయండి ఇప్పుడు.
<laughs> సాగు పెరిగిపోయింది.
ఏలూరు, అశ్వరావుపేట, ద్వారకా తిరుమల, ఎక్కడికక్కడండి, పార్వతీపురం, సాలూరు, బొబ్బిలి, అలాగండి.
ద్వారకా తిరుమల అన్ని చోట్ల పెరిగింది. ఎక్కడైనా వేసేస్తున్నారు. వినియోగం తగ్గిపోయింది,
వినియోగం తగ్గిందండి, సాగు ఎక్కువైంది.
సాగు ఎక్కువైంది. ఎక్స్పోర్ట్ ఏమో తక్కువగానే ఉంది.
ఎక్స్పోర్ట్ మార్కెట్ లేదు.
బీహార్ వెళ్తుందంటారు ఇది.
బీహార్, బెంగాల్ కూడా వెళ్తుంది,
మన అరటిపళ్ళు అక్కడ తింటారా? ఇవి కర్పూరం కాఠ్మండు.
తింటారండి. కాఠ్మండు వెళ్తుంది నేపాల్కి. ఒకసారి నేపాల్ రోడ్లు ట్రాఫిక్ ఆగిపోయి ఒకసారి ఎక్కడికక్కడ మార్కెట్ డౌన్ అయిపోతాయి, కూల్ అయిపోతాయి.
మీ మార్కెట్ కూడా స్థిరంగా ఉండటానికి ఏమీ అవకాశం లేదు.
ఒకసారి ఉండదు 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 ఉండదండి.
ఒకసారి ఒకలాగా, ఒకసారి నిల్వ ఉంచుకోవడానికి కూడా లేదు, ఆగదు.
ఇది పచ్చి సరుకు కదండి, ఎలా ఉంచాక ఆగదు. తుఫాను ఎట్టినా సరే ముగ్గుపోయినా కొయ్యాలి.
ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు కందని, అది నిల్వ ఉంచుకోవచ్చు,
అదంటే తగ్గుతుంది, 10 రోజులు ఆపితే ఆగుద్దండి, అది ఆగదండి, కొయ్యపోతే ఆగదండి.
ఇది ఆగదు. అవునండి, అవునండి. అది మొత్తానికైతే అరటి రైతు లాభాల పంట అయితే పండించడం లేదని రైతు చెప్తున్నారు ధనరాజు.
ఎప్పుడు లేదండి లేదండి
ఎందుకంటే ఈ సాగు అంతా కూడా ఎప్పటి నుంచో ఈ సాగుపై ఆధారపడ్డ రైతాంగం ఇంకా వేరే ప్రత్యామ్నాయం వెళ్ళలేక ఈ సాగు మీదే ఉండిపోతున్నారు తప్ప యువ రైతాంగం అయితే ఈ సాగుకైతే మక్కువ చూపడం లేదని ధనరాజు చెప్తున్నారు. ఈ అరటి సాగుకు మున్ముందు చూస్తే భవిష్యత్తు లేదనే ఆయన మాటల్లో మనకు అర్థమవుతుంది. రాబోయే కాలమంతా ఈ అరటిని పాఠ్యాంశాల్లో చదువుకోవాలేమో అన్నట్టుగా ధనరాజు గారు చెప్పారు.
అన్నట్టుగా.
ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.